హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? Welcome back to my channel Maa Inti Abhiruchi. ఇంకా మీరు చూస్తున్న ఈ వ్లాగ్ అయితే నిన్నటిదనమాట, అంటే ఫ్రైడే రోజున తీసింది. పిల్లలకు వచ్చేసి లంచ్ బాక్స్లోకి దోశలు వేసి పెట్టి పంపించేశాను. ఎగ్జామ్ జరుగుతున్నాయి కదా, హాఫ్ డేనా ఫుల్ డేనా అని చెప్పేసి సరిగ్గా తెలియదు అనమాట. అప్పటికప్పుడు మారుస్తారని చెప్పేసి ఇంకా దోశలు చాలన్నారని అవే వేసి పెట్టి పంపించేశాను. ఇంకా ఉదయం అయితే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే ఒక 2 గ్లాసులు బియ్యం కడిగి పెట్టేశాను. పప్పు నానబెట్టి పెట్టాను అనమాట. నేను పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడే పక్క షాప్కి వెళ్ళి చూసినప్పుడే జనం చాలామంది ఉన్నారు. టమాటోలు అవి తీసుకురావాలి. సరే అక్కడ వెయిట్ చేసే బదులు ఇంట్లో పనులు కానించుకుని వెళ్దామని చెప్పేసి ఇల్లంతా శుభ్రంగా క్లీన్ చేసేసి తర్వాత అయితే నేను ఫ్రెష్ అప్ అయిపోయి నేను షాప్కి అయితే వెళ్ళొచ్చేసానండి. అప్పటికి కూడా ఇంకా జనం ఉంటానే ఉన్నారు. ఇంక సరే రోజు టమాటో పచ్చడి చేద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. ఫస్ట్ టమాటో ఊరగాయ వచ్చేసి అయిపోయింది, చాలా రోజులు అయింది కదా చేసి అని చెప్పేసి. అందులో వేరే నిన్న వీడియో పోస్ట్ చేశాను, పాత వీడియో ఉంటే నిన్న నేను పోస్ట్ చేశాను అనమాట, రీపోస్ట్ చేశాను. ఇంకా అది చూసిన తర్వాత నాకేమో టమాటో ఊరగాయ తినాలనిపించింది. సరే కూరగాయలు కొందామని చెప్పి వెళ్ళానే కానీ 100 రూపాయలు తీసుకెళ్ళాను అనమాట. ఐదే 5 రూపాయలు అయితే మిగిలింది. ఇప్పుడు కూరగాయలు ఏంటంటే కొనేటట్లుగానే లేవండి అసలు, అంత దారుణంగా అయితే రేట్లు పెరిగిపోయాయి. ఇంక నేనేం తీసుకున్నానంటే టమాటోలో 1 కేజీ తీసుకున్నాను, 50 రూపాయలు అనమాట. ఇంక తర్వాత కంద చూసారు కదా, కంద వచ్చేసి పావు కేజీ ఉంది, 25 రూపీస్ తీసుకున్నారు. ఇంకా ఉసిరికాయ చాలా బాగుందన్నమాట. ఎంతండి అని చెప్పి అడిగాను. 100 గ్రాములు 10 రూపాయలు అని చెప్పన్నారు. 100 గ్రాములకి 4 ఉసిరికాయలు వచ్చినాయి అనమాట. 2 లెమన్ కూడా తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఇవన్నీ కలిపి టోటల్గా ఎంత అయిందంటే 95 రూపాయలు అయిందని చెప్పి అయితే అన్నారు. 95 రూపాయలకి 5 రూపాయలు అయితే చేతిలో పెట్టారనమాట. ఇక్కడ నాకు ఉసిరికాయ చూసిన వెంటనే బాగా నచ్చింది. చాలా రోజులు అయిందనమాట ఉసిరికాయ జ్యూస్ చేసి. సరే ఉసిరికాయ జ్యూస్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అంతేకాకుండా ఎక్కువగా ఉసిరికాయలు వచ్చిన తర్వాత ఒక రెసిపీ కూడా చేసి చూపిస్తానండి, అది చాలా మంచిది, త్వరలో చూపిస్తాను. ఇంకా రైస్ అయితే అయిపోయింది కదా. పప్పు టమాటో కోసం అని చెప్పేసి పప్పు కడిగి పెట్టానని చెప్పాను కదా, అందులో వచ్చేసి ఒక 4 టమాటోలు వచ్చేసి కట్ చేసి వేసేసానండి. ఒక ఉల్లిపాయ, ఒక 2-3 పచ్చిమిర్చి వేసేసాను. ఆల్రెడీ నేను పప్పు రెసిపీ పోస్ట్ చేశాను, మీరు ఒకవేళ చూడలేదంటే కనుక మన ఛానల్లో ఉంది చూడండి. కొంచెంగా చింతపండు అయితే ఖచ్చితంగా వేస్తాను అనమాట నేను పప్పు టమాటో ఉన్నప్పుడు. కొంచెం చింతపండు కూడా వేసాను. ఇంకా కొంచెం పసుపు కారం వేసేసి కుక్కర్ పెట్టేయడమే. నాకైతే పప్పు టమాటో కానివ్వండి, టమాటో కర్రీ కానివ్వండి, టమాటో పచ్చడి కానివ్వండి చాలా ఇష్టం అనమాట. ఎక్కువగా చూసారంటే అవే ఉంటాయి. ఇంకా నిన్న అయితే అంటే గురువారం నాడు అయితే నేను పప్పు తోటకూర వండాను. నేను చెప్పాను కదా వారానికి 2 రోజులు ఖచ్చితంగా ఆకుకూర ఉండాలని చెప్పేసి సోమవారం చేశాను. బ్యాలెన్స్ ఆకుకూర ఉంది కదా, అది వచ్చేసి గురువారం అయితే చేసేసాను అనమాట. చాలామంది కూడా నాకు చెప్పారు ఏ విధంగా ఆకుకూర స్టోర్ చేయాలని చెప్పేసి. నాకు ఈసారి కొన్నప్పుడు ఆ విధంగా ట్రై చేసి చూస్తానండి. ఇంకా కుక్కర్ అయితే స్టవ్లో పెట్టేశాను, తగిన నీళ్లు పోసి.
ఇంకా నేను ఉపయోగించే ఈ కుక్కర్ అయితే ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్న కుక్కర్ అనమాట. ఇందులో ఏంటంటే త్వరగా అయిపోతుంది. అంతేకాకుండా చాలాసేపటి వరకు వేడి కూడా ఉంటుందన్నమాట. నాకైతే ఈ కుక్కర్ భలే నచ్చింది. ఇది 3 లీటర్స్ కుక్కర్ అండి. ఒకవేళ మీరు కావాలనుకుంటే కనుక లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. చాలామంది ఏంటంటే నేను చెప్తాను ఇండస్ వ్యాలీ నుంచి నాకు పంపించారని చెప్తే ఒక ఆమె వచ్చి పంపించారని చెప్పేసి ఎందుకు అంటున్నావు, కొనుక్కున్నానని చెప్పొచ్చు కదా అని చెప్పి అంటుంది. ఇదేం కర్మరా బాబు అనిపించింది నాకైతేను. నాకు పంపించింది పంపించారనే కదా చెప్తాను, నేను కొనుక్కున్నాను ఎందుకు చెప్తానని చెప్పేసి ఆవిడకి నేను మళ్ళీ మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. కానీ తిరిగి తిరిగి రిపీట్గా వచ్చే క్వశ్చన్ ఏంటంటే, మీకు ఇవి ఊరికే వస్తాయా, మీకు ఇవి ఊరికనే వస్తాయా, లేదంటే కనుక మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నారని చెప్పి అడుగుతున్నారండి. ఇండస్ వ్యాలీ వాళ్ళు నాకు మాత్రమే కదండి, నా కోడ్ ఉపయోగించండి అని చెప్పి అంటున్నారు చూసారా, ప్రతి ఒక్కరికి వాళ్ళు ఊరికనే ఇస్తారనమాట. మీరు నా కోడ్ మాత్రమే కాదండి, మీరు ఎవరి కోడ్ ఉపయోగించినా మీకు 12% డిస్కౌంట్ అనే వస్తుంది. కాకపోతే చాలామంది చూసేవాళ్ళు ఏంటంటే నాలాంటి చిన్న ఛానల్ని చాలామంది ఇప్పుడు నన్ను అలాగే అంటున్నారనమాట, నీది చిన్న ఛానల్, నీది చిన్న ఛానల్ అని చెప్పేసి నాకన్నా 1 లక్ష 2 లక్షల సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు సీన్ చేస్తున్నారనమాట. వాళ్ళ దగ్గర వచ్చేసి కొనుక్కుంటూ ఉంటారు. నాకైతే ఏ ప్రాబ్లం లేదు. వాళ్ళు వచ్చేసి ఒక అమౌంట్ అనేది పెట్టుకుంటారనమాట, ఇంతకు పంపించాలనుకుంటారు. ఎక్కువగా సేల్స్ అయినాయి అంటే కనుక వాళ్ళకి వచ్చేసి ఎక్కువగా పంపిస్తారనమాట. నాకు వచ్చేసి పెద్దగా సేల్స్ అవ్వు, సో అందుకని చెప్పేసి నాకు 1 లేదా 2 అలా అయితే పంపిస్తారనమాట. పాపం వాళ్ళు కూడా ఊరికనే పంపిస్తున్నారంటే మన వల్ల సేల్స్ అవ్వాలని కదా పంపిస్తారు, అది కూడా మనం ఆలోచించాలి కదా. నేనేంటంటే మనం తెలిసి మనకి పంపిస్తున్నారు కదా అని చెప్పేసి ఒక హ్యాపీనెస్ తప్పించి మనం కొనుక్కోలేనివి అయితే కాదనమాట. మా ఆయనకు ఒక మాట చెప్తే చాలు, ఆయనే కొనిపెట్టేస్తారు. కాకపోతే ఏంటంటే ఇంట్లో ఎక్కువగా సామాను చేరిపోతూ ఉంటాయి కదా అని చెప్పేసి తిడతారు తప్పించి అంతకు మించి ఏమీ లేదండి. ఇంక నేను ఇక్కడ కంద అయితే కట్ చేస్తున్నాను. కంద ఇగురు పెడుతున్నానని చెప్పాను కదా. కంద ఇగురు కానివ్వండి, పులుసు కానివ్వండి, ఎప్పుడు కానివ్వండి చేసినప్పుడు మనం ముందు ఉడకబెడతాం కదా. ఉడకబెట్టినప్పుడు దాంట్లో కొంచెం చింతపండు కనుక వేసామంటే కనుక దురద అనేది రాకుండా ఉంటుందన్నమాట. మీరు పులుసు పెట్టినప్పుడు నేరుగా వేసేసుకోవచ్చు. అప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఆ కంద వచ్చేసి మరీ ముదురుగా ఉన్నట్లయితే కనుక బిగుసిపోయినట్లుగా వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి మీరు ఈ విధంగా కొంచెం నీళ్ళల్లో కంద ముక్కలు కొంచెంగా చింతపండు వేసేసి హై ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వండి. మెత్తగా ఉడికిపోయిన తర్వాత మీరు కర్రీ కానివ్వండి, ఫ్రై కానీ ఏమైనా చేసుకోవచ్చు అనమాట. ఇంకా కంద ఇగురు కోసం అయితే మసాలా పేస్ట్ తయారు చేస్తున్నాను. దానికోసం ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నానండి. ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. దాంట్లో ధనియాలు 1 టేబుల్ స్పూన్ వేసాను, జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను.
దాల్చిన చెక్క వేశాను, లవంగాలు వేశాను, యాలకులు లేవన్నమాట. అందుకని చెప్పేసి నా దగ్గర ఉన్న గరం మసాలా పొడిలో యాలకులు ఎక్కువ వేసి చేసాం కాబట్టి అది కొంచెం వేసాను అనమాట. కొంచెంగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసేసాను. అల్లం వెల్లిపాయ పేస్ట్కి బదులుగా మీరు చిన్న అల్లం ముక్క, ఒక 4 వెల్లుల్లి రేకలు కూడా వేసి మీరు బాగా గ్రైండ్ చేసేయచ్చు. ఇంక ఇక్కడ మీరు చూసారంటే కంద అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. ఇంకా కడాయిలో ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి ఉంచాం కదా, ఈ ఆనియన్ పేస్ట్ అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మీరు పులుసు కావాలనుకుంటే కనుక లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వేయాల్సిన అవసరం లేదనమాట. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, వెల్లుల్లి వేస్తే సరిపోతుంది. అల్లం కూడా అవసరం లేదు. మెయిన్ వచ్చి గసగసాలు ప్రతి మసాలా వంటకి వేస్తామన్నమాట. ఇప్పుడు రేట్ ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే నేను తేవడమే మానేసాను అది. అంతేకాకుండా గసగసాలు అనే ప్లేస్లో వేరే ఏవో మార్చి ఇచ్చేస్తున్నారు. సో అందుకని నేను చాలా వరకు ఊరు వెళ్తే కనుక గసగసాలు తీసుకుని తెచ్చుకుంటాను తప్పించి ఇక్కడైతే గసగసాలు కొనడం ఎప్పుడో మానేసాను అనమాట. ఇంక ఉల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసేసానండి. మూత పెట్టి అలా వదిలేసామంటే ఉల్లిపాయలో ఉండే పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది అనమాట. ఇలా తేలుతున్నప్పుడే దీంట్లో వచ్చేసి కొంచెంగా కారం అయితే వేస్తున్నాను. నేనైతే ఒక 1.5 టీ స్పూన్ అయితే కారం వేసాను అనమాట. తర్వాత కొంచెంగా సాల్ట్ కూడా వేసాను, సాల్ట్ తక్కువ ఉందని చెప్పేసి. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టాం కదా కంద ముక్కలు, అవి కూడా వేస్తున్నాను. చింతపండు లేకుండా వేయాలి. మనం చింతపండు వేసాం కదా, కందకు వచ్చేసి పులుపు ఏమైనా ఉంటుందనే ఆలోచన అయితే అవసరం లేదండి. అలా అంతా ఏమి ఉండదు. నార్మల్గా మనం ఎలా వండుకుంటామో అలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ పోసి కడిగేసి ఇందులో అయితే వేసేస్తున్నానండి. వేసేసి బాగా కలపాలన్నమాట. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి తక్కువ మంటలో వచ్చేసి ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి. వదిలేసారంటే ఆయిల్ అంతా పైకి తేలుతుందనమాట. వాటర్ అంతా పోయి చాలా పర్ఫెక్ట్గా అయితే కంది ఇగురు తయారైపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చివరిలో అయితే కొంచెంగా కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి. కంది ఇగురు కానివ్వండి, పులుసు కానివ్వండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. మళ్ళీ ఒకసారి కలిపి చూపిస్తున్నాను. ఇంక ఈరోజు లంచ్ బాక్స్లోకి అవే చేశాను కదా. టిఫిన్ వచ్చేసి ఉప్మా చేసేసాను. బియ్యం రవ్వ ఉప్మా చేశాను అనమాట. బియ్యం రవ్వ ఉప్మా వచ్చేసి అందరికీ తెలిసిందే కాబట్టి పెద్ద వీడియో అయితే ఏమీ తీయలేదు నేను. కంద ఇగురు అయితే పక్కన పెట్టేశాను. లంచ్ బాక్స్ కడతాను కదా, వీడియో తీయాలి కదా అని చెప్పేసి ఒకటొకటిగా పక్కనైతే పెట్టేశాను అనమాట. ఒక పక్కన పప్పు పోపు వేయాలి, ఉప్మా కూడా తయారైపోయింది. ఈసారి పప్పు చెప్పాను కదా, రేషన్లో మంచి పప్పు ఇచ్చారనమాట. డబుల్ పప్పు ఇచ్చుంటే కనుక ఇలాగ విడివిడిగా నీళ్ళు అయితే కనిపించవు.
మంచి పప్పు ఇవ్వడం వల్ల ఏంటంటే అది త్వరగా ఉడకదు. నేను అప్పటికే చాలాసేపు అయింది నానబెట్టి, కానీ పప్పు పప్పుగా ఉన్నట్లే అనిపించింది. మళ్ళీ మెదిపిన తర్వాత అయితే మామూలు అయిపోయింది అనమాట. ఒక విజిల్లోనే పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో రుచికి తగినంత ఉప్పు అయితే వేసేసానండి. ఉప్పు వేసేసిన తర్వాత ముందు నేను ఈ పప్పులోంచి వాటర్ని బయటికి డివైడ్ చేశాను అనమాట. అలా చేసినప్పుడు ఏంటంటే పప్పుని త్వరగా మెదపడం అయితే కుదురుతుందని చెప్పేసి ఆ వాటర్ని వచ్చేసి మళ్ళీ ఇందులో వేసి వెనకాల పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగిస్తానండి. ఇలా మరిగించినప్పుడు ఏంటంటే కందిపప్పులో ఒక పచ్చి వాసన ఉంటుంది కదా, అది పోతుందనమాట. సరే పోపు వేద్దామని చెప్పేసి కడాయి ఉందని చెప్పి ఆ కడాయిలోనే పోపు వేసి అందులో వేస్తున్నాను. చేయి జారింది, చేయి జారి దాని మీద పడింది. పర్వాలేదు, పప్పు అయితే ఒలగలేదు. ఇంకా అది కూడా పక్కన పెట్టేశాను అనమాట. అది కార్నర్లో వచ్చి సాఫ్ట్గా ఉంది కదా, దానివల్ల ఏంటంటే ఆ పట్టకర పట్టుకున్నప్పుడు జారిపోయింది అనమాట. ఇంకా పప్పు అయితే పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయిందండి, పప్పు టమాటో. మీకు ఫుల్ రెసిపీ కావాలంటే కనుక లింక్ వచ్చి డిస్క్రిప్షన్లో ఇచ్చాను చూడండి. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీ అనమాట. ఇంక దీంట్లోనే కొంచెంగా కొత్తిమీర కూడా వేసేసాను. కొత్తిమీర వచ్చేసి దించేటప్పుడు వేస్తే బాగుంటుందన్నమాట టేస్ట్ అయితేను. ఇంకా అన్నీ అయితే రెడీగా పెట్టేసి ఒక ఫోటో తీసుకున్నాను అనమాట, తమ్ములేని కోసం అని చెప్పేసి ఒక ఫోటో అయితే తీసుకుని మా ఆయనకి బాక్స్ అయితే పెట్టేశాను. ఆ బాక్స్ పెట్టేటప్పుడు కొన్ని వడియాలు అయితే వేపి పెట్టాను. కొంచెంగా మాగాయ పచ్చడి ఉందనమాట, అది పెట్టేసాను. నాకైతే ఆకలి వేస్తుంది, నాకు ఉప్మా తినొచ్చు కానీ నాకేమో అన్నం తినాలనిపించింది అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ ఒక మిస్టేక్ జరిగింది. మూత పైన కడాయి పెట్టినట్లున్నాను. లక్కీగా ఏంటంటే నేనేమనుకున్నానంటే సైడ్ని మూత ఉందని మూత తీస్తూ ఉండగా అది జారిందనమాట. లేదంటే కనుక మొత్తం కడాయిలో ఉప్మా అంతా నేలపాలు అయిపోదును. ఇంకా కిచెన్ అయితే ప్రస్తుతానికి ఇలా ఉంది. అన్నం తినేసిన తర్వాత ఆయన షాప్కి వెళ్ళిపోయిన తర్వాత నేను క్లీన్ చేద్దామని చెప్పి అయితే అనుకుంటున్నాను అనమాట. ప్రస్తుతానికి బాక్స్ పెట్టేసి నేనైతే అన్నం తినేసాను. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నంగా అయితే నేను ఒక రెసిపీ అయితే చేస్తున్నాను అనమాట. ఇది పెద్ద రెసిపీ అయితే ఏం కాదండి. నేను నిన్న రాత్రి ఏం చేశానంటే, అంటే గురువారం రాత్రి ఏం చేశానంటే బ్రెడ్ ఉందని చెప్పేసి బ్రెడ్తో గులాబ్ జామ్ చేశాను అనమాట. అసలు ఎంత బాగుందంటే చాలా చాలా టేస్టీగా అయితే ఉంది. వీడియో కూడా తీసాను, ఇందులో కలుపుదాం అనుకున్నాను కానీ కుదరలేదనమాట. అది ఇంకా ఎడిటింగ్ పని ఉంది. అది చేసి గులాబ్ జాములు తినేసారు. ఆ జ్యూస్ వచ్చేసి అలాగే ఉండిపోయింది అనమాట. ఆ సిరప్ ఉంటుంది కదా, షుగర్ సిరప్ వచ్చేసి అలాగే ఉండిపోయింది. నాకేమో పడేయడానికి మనసు ఒప్పలేదు. ఎప్పుడన్నా బయట నుంచి గులాబ్ జాములు కొనుక్కొచ్చారనుకోండి, డబ్బాలో వచ్చేసి జామున్ తినేసిన తర్వాత ఆ సిరప్ అలా వదిలేస్తారు కదా, అటువంటిప్పుడు ఇలా చేస్తూ ఉంటానన్నమాట నేను. సరే అని చెప్పేసి ఒక కప్పు మైదా పిండికి కొంచెంగా మిల్క్ పౌడర్ యాడ్ చేసి, కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ పౌడర్ యాడ్ చేసి బాగా కలిపేసి ఒక అరగంట సేపు అలా వదిలేసాను అనమాట. అది బాగా నానింది. మనకి గులాబ్ జామ్ పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా బాగా నానింది. దీన్ని చిన్న చిన్న బాల్స్ కింద చేయొచ్చు కానీ అది చాలాసేపు అయిపోతుంది అని చెప్పి నేనేం చేశానంటే చపాతీ కింద చేసేసాను అనమాట. చపాతీ కింద చేసేసి చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసేసాను. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, నేను ఎప్పుడు కొంచెం లావుగానే చేస్తాను చపాతీలా చేసింది. ఇది మరీ పలచగా చేయడం వల్ల ఏంటంటే మరీ పలచగా వచ్చినట్లుగా అనిపించింది. కానీ వేపినప్పుడు అయితే ఓకే, బాగా ఉబ్బి అయితే వచ్చాయి. ఇదేంటంటే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సేమ్ టేస్ట్ గులాబ్ జామ్ టేస్ట్లోనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం మనం ఇంకా మిల్క్ పౌడర్ ఎక్కువ వేస్తే కనుక ఇంకా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా అలాగే కట్ చేసేసి నేను బాగా ఫ్రై చేసేసాను. ఇలాగే కూడా తినేయచ్చు ఇవి. ఇంక నేను ఏం చేశానంటే బాగా వేపేసిన తర్వాత షుగర్ సిరప్లో అయితే వేసేసాను. మనకి ఏంటంటే గులాబ్ జామ్ చేసినప్పుడు కూడా సిరప్ కానివ్వండి, మనం ఫ్రై చేసేవి కానివ్వండి, వేడిగా ఉంటేనే ఆ జ్యూస్ అనేది వీటిలోకి వెళ్తుందనమాట. ఇంకా ఇవి ఆల్రెడీ వేడిగానే కదా ఉన్నాయని చెప్పేసి నేను అలాగే వేసేసాను అనమాట. మీరు ఎప్పుడన్నా గులాబ్ జామ్ డబ్బా తెచ్చినప్పుడు సిరప్ ఉండిపోతే కనుక ఈ విధంగా ట్రై చేయండి. నేను పిండి కలిపినప్పుడు వీడియో తీయడం కారణం ఏంటంటే మీరు చూస్తున్న ఈ వీడియో నేను వేస్తానని చెప్పి అనుకోలేదన్నమాట. సో అందుకని చెప్పి ఇంక తర్వాత ఈ ఐడియా ఎవరికైనా పనికొస్తుంది కదా అని చెప్పేసి అది నేను కంటిన్యూ చేశాను. చాలా ఈజీ, ఇలా ఒకవేళ చేయాలనుకుంటే కనుక చెయ్యండి. అంతేనండి, మా పిల్లలైతే చాలా బాగుందన్నారనమాట. నేనే చాలా తినేసాను. ఇంక ఈరోజు మన ఛానల్లో నా మార్నింగ్ రొటీన్ కుకింగ్ బ్లాగ్ చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక Maa Inti Abhiruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోను ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.